జయ శివ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాసులు వారికి ఎలా ఉంటుంది దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి మనకి తారాబలం అని ఉంటుంది మైత్రి అంటే లగ్న మైత్రి తార మైత్రి అలానే నక్షత్రం అవుతుంది అనమాట తాళమైతు అలా బలాలు ఉంటాయి అనమాట మిశ్రమమా అశుభమా శుభమా మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం దాంట్లో కలత్ర దోషం రాహుకేతు దోషం అందులో ముఖ్యంగా కుజు దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్లలో కూడా ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది వారు ఎలా జీవిస్తారు వారు ఎలా మునుముందుకి వస్తారు వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు వర్గాల్లో కావచ్చు అలానే రంగాల్లో కావచ్చు ఎలా ఎదుగుదల ఉంటుంది ఏ స్థాయికి ఎలగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాసుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాలు ప్రభావితం ఉంటుంది కానీ కొన్ని గ్రహాలు మంచి కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క లో ప్రతి ఒక్క జాతకుడిలో ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి ఆ స్థానం బాగుంటే బాగుంటాయి స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చెయ్యవు అందులో ఒకటి కుజుడు రాహుకేతు దోషం నాగదోషం శని శని భగవాను బుద్ధు భగవానుంటుంది గురు భగవానుంటిది ఇలాగా శుక్ర భగవాను ఉంటాయి కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టుదే కుజుడు ప్రతి జాతంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి ఈ కుజుడి వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ కుజుడి యొక్క దీవెన్ల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసొచ్చే కాలం ఉంటుంది ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు అలానే ముఖ్యంగా కుజుడు కలిసి కలిసొచ్చే రాసులేవి ఏ రాశిలో కుజుడు ఉంటే ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయినప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్లేదానికి పెళ్ళిళ్ళే దానికి కూడా బాగుంటుంది కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగచ్చు బయట తొలగొచ్చు ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి ఏం చేయాలి కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో కందులు ఒక కిలో అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు ఉలవలు ఒక కిలోంపో కందులు ఒక కిలోంపో ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజును ఒక్కడికే దానం ఇవ్వకూడదు కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు రవికి సంబంధించిన గోధుమలు ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు పచ్చ పెసలు ఉంటాయి కదా ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మరుత్తుముడికి దానం ఇవ్వడం రావి చెమ్ము రావి పాత్ర ఏదైనా సరే రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర చెమ్ము రిపాల ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి ఒడ్లు ఉంటాయి కదా ఆ వడ్లు దాన్ని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు మందార పూలు కావచ్చు ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణ తమ్మునికి దానం ఇవ్వాలి అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజు దోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది అలానే మరొక రెమెడీ ఏంటంటే కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్ ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి ఎట్లా అంటే కుంకుమ పువ్వు దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు కుంకుమ పువ్వు ఒక పది గ్రాములు సుమారు కుంకుంపు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూన్ రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి అంటే ఒక చిట్టికట అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికటి పసుపు ఒక చిటికటి కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగ ఏడు వారాలు చేయాలి చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకు వెళ్తాయి అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళకి రెమెడీ చేస్తే అలానే మనకి ఈ యొక్క పాలును తీసుకెళ్ళి నాగపడిగలకి మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి ఇది ఒకటే రెమెడీ అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించిన దోషాన్నించి పటాపంచులు వేసి అదృశ్యం వరించేదానికి అవకాశం కనిపిస్తుంది అదితే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర రావి ఆకు రాగి సంబంధించిన గ్లాసు చెమ్ము ఏదైనా పర్ల తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత్ర మన పాతకాలంలో వాడుతుంటాం లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా దానికి నల్లకూరితో వచ్చేటువంటి చూర సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి ఎర్రని నాణ్యం మనం అనుకున్నట్టు ఎర్ర నాణ్యం ఒక రెండు పువ్వులు రెండు కర్పూరం బిళ్ళలు బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు ఇవన్నీ కూడా ఆ గ్లాస్లో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవటం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా ఒక చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజు దోషం కింద పరిగణనలు తీసుకోవాలి స్వంత ఇంట్లో ఉన్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజదోషం నివారణ జరిగేసి పెళ్ళేయడానికి ఆస్కారం కనిపిస్తుంది మరొక రెమెడీ ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ దోష నివారణ అనేది జరిగి ఆ దోషానికి కొంత శాంతి అనేది ఇల్లుతుంది అది ఏం చేయాలి పారేటువంటి నీరులో చెరువు నది వాగు సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో కందులు ఒక కిలో ఈ రెండు కూడా తీసుకెళ్ళి పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కుకొని కుజునికి జపం చేసి కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి ఓం నమో కుజాయన నమః ఓం నమో కుజాయన నమహ ఓం నమో కుజ దేవాయన నమహ ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారే నీటిలో నీకున్న దోషాలు కుజుడు సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి అలానే దానిమ్మ కాయల దృప్తి మనకి ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి మంగళవారం లేదా బుధవారం రోజున దీని ద్వారా కుజ దోషానికి నివారణ మరొకటి పాత బట్టలు ఇనుముకు సంబంధించినటువంటివి ప్లాస్టిక్ సంబంధించినటువంటివి చెక్కకు సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళు లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పట్టాపంచులు వేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది కాబట్టి ఈ మర పరిహారం మీకోసం మరొక రెమెడీ ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజు దోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజు దోషానికి పరిహారం అవుతుంది ఆ కుజుని సంబంధించినటువంటి దోషం పోతుంది ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళి అయిన వరకు మాత్రమే ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి చూర అంటే మనకి లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది ఆ రకంగా చేసుకోవాలి అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి పచ్చిపప్పు అలానే కందిపప్పు అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి పెసరపప్పు కూడా వేసుకోవచ్చు ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వంటన చేయాలి ఒక ఏడుగురికి ఇది పంచి పెట్టాలి ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి దాని ద్వారా ఆ ఒక కుజు దో దోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు సొంత ఇంట్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల ఉన్నవారు ఇది చేసుకోవచ్చు ఇది మంగళవారం బుధవారం చేయాలి మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశి వారు ఎవరైనా చేయొచ్చు అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు పౌర్ణమి ముందు పంచమి రోజున చవితి రోజున మీరు చేయవచ్చు అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు పుట్ట మన్ని మొతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు మొలకెత్తు మొలకెత్తుతాయ్ చిన్న చిన్న మొలకలు వస్తాయి ఆ మిశ్రము పచ్చి కొబ్బరి ఇలాచిలు మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి నెయ్యి వేయాలందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్ట ప్రసాదం కింద అలా చేయడం ద్వారా దోష నివారణ జరుగుతుంది అలానే శనివారం లేదా మంగళవారం బుధవారం సాయం వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు దీపం రెండు వత్తులేసి పరిమిదలో ఆవు ఏదో దీపం పెట్టాలి లేదా మస్టర్ ఆయిల్తో పెట్టొచ్చు కొబ్బరి నూనెతో పెట్టవచ్చు నువ్వుల నూనెతో పెట్టవచ్చు ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా దోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజు దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది కాబట్టి ఈ కుజు దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను దోషం వల్ల ధనుసు రాశి వారికి ద్వాదశ రాశ్రంలో ధ్వనుసు రాశి ధనుసు రాశి వారికి దోషం వల్ల కూడా ఎలా ఉంటుందని మనం ఒకసారి చూసినట్టయితే కనుక దోషం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి కుజుడు సరైనటువంటి స్థానంలో ఉంటే బాగుంటుంది అంటే ఐదో స్థానంలో కుజుడు ఉన్నా తొమ్మిదో స్థానంలో కుజుడు ఉన్నా ఏడో స్థానంలో కుజుడు ఉన్నా కూడా ధనుసు రాశి వారికి బాగానే ఉంటుంది గోచార ప్రకారంగా ఇప్పుడు మామూలుగా జనరల్ గా చూసినటువంటి దానికి కుజుడు మా ప్రతి మారుతూ ఉంటాడు కాబట్టి మారినటువంటి దానికి ఏడో స్థానంలో మనకు కుజుడు వచ్చినప్పుడు మనకి బాగా కలిసి వస్తుంది దాని తగ్గట్టుగా రవి భగవానుడు కానీ శని భగవానుడు కానీ మనకి సరైన స్థానంలో ఉంటే కనుక అప్పుడు మనకి జాబులు వెసులుబాటులు కానీయండి విదేశీయానం కానివ్వండి అప్పుడు బాగుంటుంది అనమాట అయితే మనకి కుజుని వల్ల ఈ యొక్క రాశి ధనుసు రాశి వారికి ఎలాంటి అపశనాలు ఉన్నాయి ఎలాంటి అశుభ దృష్టి ఉందని చూసినట్టయితే కనుక బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఆరోగ్య సమస్యలు హెల్త్ కండిషన్ సరిగా లేకపోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట సరైన స్థానంలో కుజుని కుజులు లేకపోవడం వల్ల ఒకవేళ ధనుసు రాశి వారికి ఎప్పుడైనా ఆరోగ్యం క్షీణించినా కూడా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా వారికి కుజుడు సరిగా లేడు అని అర్థం అప్పుడు మీకు కుజుడు సంబంధించినటువంటి దానాలు ధర్మాలు యజ్ఞాలు యాగాలు హోమాలు ఏదైనా పూజలు యజ్ఞ అర్చనలు ఆలోచనలు అలానే మీకు నా ఈ యొక్క మండపం ఉంటుంది నవగ్రహాల మండపం దగ్గర అక్కడ స్వామివారికి ఆరాధన చేయడం కానీ అర్చన చేయడం కానీ అభిషేకం చేయడం కానీ చేసుకుంటే కదా ప్రత్యక్షం చేయడం కూడా చాలా శ్రేష్టత అలానే చేసుకుంటే కూడా మీకు సరిపోతుంది అలానే మీకు జపం కూడా చేయించవచ్చు కుజ జపం అంటారు జపం ఓం నమో కుజాయన నమ ఓం నమో కుజాయన నమ అని ఒక కుజ జపం ఉంటుంది ఆ కుజ జపం కూడా చేయించుకోవచ్చు ధనుసు రాశి వారికి సరైనటువంటి సమయంలో పెళ్లిళ్ళు కాకపోయినా విదేశీయానం లేకపోయినా జాబులో వెసుగుబాటు లేకపోయినా ఫ్యామిలీ మొత్తం కూడా ఆర్థిక సమస్యల్లో ఇబ్బంది పడుతున్నా త్వరగా త్వరగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బంది పడుతున్నా కూడా ఎంత తిన్నా కూడా అంత ఏదిగినట్టు ఉండడం వలన కూడా ఎంత వయసు వచ్చిన సొంతలు లేకపోవడం ఒక సెటిల్మెంట్ అనేది లేకపోవడం ధనుసరాశి వారికి ఇలాంటి ఇబ్బందులు ఉండే కనుక ఖచ్చితంగా మీకు కుజుని సంబంధించిన దోషం ఉంది అనే అర్థం ఆ దోషాలన్నీ కూడా కొంచెం మేర పటాపంచలేదానికి వారికి సంబంధించినటువంటి దోషానికి దాని దానికి తగ్గట్టుగా అలానే ధనుసు రాశి వరకు మరోటి కూడా ఉన్నది అది ఏంటంటే కనుక కుజుడితో పాటు శని భగవానుడు రాహు కేతులు కూడా అనుకోండి ఇంకా బాగా కొట్టే అసలు మీకు ఎట్లా అంటే కనుక జాబ్లో కరుతైనటువంటి వెసులుబాటు కూడా మీకు లభించేటువంటి పరిస్థితులు ఏర్పడవు కాబట్టి ఆ కుజుని సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి రోజులు కలిసి ఉంటాయి కాబట్టి చొరగా అనుకున్న వెళ్ళి కూడా అవుతుంది అలానే కుజుడు మీ స్థానంలో కరెక్ట్ గా ఉన్నట్టయితే కనుక ఐదుగా ఏడో స్థానం తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండి అలానే నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉండేసి తొమ్మిదో స్థానం పన్నెండో స్థానంలో కనుక శని భగవానుడు ఉండేసి మూడో స్థానం రెండో స్థానం స్వస్థానంలో కనుక బుధుడు ఉన్నట్టయితే కనుక ఇలాంటి రాశి చక్రం మీ దాంట్లో దశాంతర దశలో ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా లవ్ మ్యారేజెస్ కూడా అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయవచ్చు అలానే ధనుసు రాశి వారికి ప్రత్యేకమైన రెమెడీ ఒకటి అంటే వారికి ఏంటంటే కనుక ఈ కుజుని యొక్క అశుభ దృష్టి ఉండి ఆరోగ్య సమస్యలు ఉండేస్తే కనుక మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు బ్లడ్కి కానీ నరాలకు కానీ సంబంధించిన ప్రాబ్లం ఉందంటే అది కుజుని వాళ్ళు మాత్రమే అవుతుంది దానికి సంబంధించిన పరిహారం ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సి వస్తుంది సుమి అయితే మీకు ప్రత్యేక ఈ పరిహారం మాత్రం ఈ యొక్క ధనుసు రాశి వారి కోసం మాత్రమే ఉంటుంది ఏమిటంటే సైంధవలవనం అని ఉంటుంది రాక్ సాల్ట్ ఈ రాక్ సాల్ట్ తీసుకొచ్చి పొవట చేసుకొని దాంట్లో తెల్ల ఆవాలు అని దొరుకుతాయి అదొక యాభై గ్రాములు ఇది ఒక యాభై గ్రాములు తెచ్చుకొని మెంతులు ఒక ఇరవై గ్రాములు తెచ్చుకొని ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు కూడా ఒక చిట్టికడంతా మీరు భుజించాలి భుజించేసి వాటర్ కానీ హాట్ వాటర్ కానీ తాగొచ్చు నోట్లు వేసుకుని హాట్ వాటర్ తాగేయండి దీని ద్వారా మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి ఈ కుజుని దానాలు అయితే మనం ఆల్రెడీ పరిహారాలు ఉన్నాయి కుజుని సంబంధించిన దానాలు చేసుకుని ఈ రాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు కుజు దోషం పోగొట్టుకునేందుకు ధనుసు రాశి వారు కూడా ప్రయత్నం చేయండి అలాంటి పరిహారాలు చేసుకుంటే కనుక మీకున్న సిమ్టమ్స్ ప్రకారంగా ఈ పరిహారాలు చేసుకుంటే అదృశ్యవంతులు అవ్వచ్చు